అఖండ భారతమే ఆదర్శంగా ప్రజల సంఘటిత శక్తి సిద్ధాంతంగా పనిచేసిన కర్మశీలి డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ అని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి తెలిపారు. దేశ ఐక్యత కోసం తమ ప్రాణాలు అర్పించిన ధైర్యశాలి అని కొనియాడారు. సోమవారం డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివస్ సందర్భంగా ఆయన చేసిన త్యాగాలను, ఆశయాలను స్మరించుకుంటూ నల్గొండ బీజేపీ జిల్లా కార్యాలయంలో బీజేపీ నాయకులతో కలిసి ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాంస్కృతిక, ఆర్థిక, జాతీయవాదమే పునాదిగా సనాతన ధర్మ రక్షణే ధ్యేయంగా భారతీయ జనసంఘను స్థాపించిన మహనీయుడని కొనియాడారు. ప్రజల సంఘటిత శక్తే సిద్ధాంతంగా పనిచేసిన కర్మశీలి అని, ఏక్ దేశ్ మే దో విధాన్, దో ప్రధాన్, దో నిషాన్ నహీ చలేగా అనే నినాదంతో దేశ ఐక్యత కోసం తన ప్రాణాలు అర్పించిన ధైర్యశాలి అన్నారు. జీవితాంతం హైందవ సాంస్కృతిక వికాసం కోసమే కృషి చేసిన నిత్య చైతన్యశీలి అని అన్నారు. వారు స్వతంత్ర భారతదేశ తొలి పరిశ్రమల మంత్రిగా జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక హోదా వ్యతిరేకిస్తూ పోరాటం చేసిన ఆయన 1953లో అనుమానాస్పద పరిస్థితుల్లో జైలులో ప్రాణాలు కోల్పోయారని తెలిపారు. డాక్టర్ ముఖర్జీ ఏక్ బిధాన్, ఏక్ నిషాన్, ఏక్ ప్రధాన్ అనే సూత్రంతో దేశానికి ఒకే చట్టం, ఒకే ప్రధాని, ఒకే జెండా ఉండాలని గళమెత్తారు. ఆయన ఆశయాలే నేటి భారతీయ జనతా పార్టీకి మార్గదర్శక శక్తిగా నిలుస్తున్నాయన్నారు. ఆయన ఆలోచనలు, వారి స్ఫూర్తి నేటి యువతరానికి ఎంతో ఆదర్శనీయమని, ఆయన జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని దేశ ఐక్యత కోసం యువత పనిచేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కిసాన్ మోర్చా జాతీయ నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వీరెల్లి చంద్రశేఖర్, నల్గొండ పార్లమెంటుకు కన్వీనర్ పిల్లి రామరాజు, పోతేపాక లింగస్వామి, టౌన్ ప్రెసిడెంట్ మిర్యాల వెంకటేశం, ఫకీర్ మోహన్ రెడ్డి, పిన్నింటి నరేందర్ రెడ్డి, కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, శాంతి స్వరూప్, జగ్జీవన్ రామ్, పోకల దశరథ్, టంగుటూరు శ్యామ్, నల్గొండ వన్ టౌన్ అధ్యక్షుడు గడ్డం మహేష్ తదితరులు పాల్గొన్నారు.
జనసంఘ్ స్థాపికులు డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన్ దివస్ కార్యక్రమం ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో నిర్వహించుకుంటా ఉన్నాం. వారికి మరి ఘనంగా నివాళులు అర్పించి మరి ఈరోజు భారతీయ జనతా పార్టీకి పునాదులు వేసినటువంటి గొప్ప మహనీయులు, మరి వారి ఆశయాల మేరకే ఈరోజు నరేంద్ర మోదీ గారు ఈరోజు యావత్ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ పనిచేస్తూ ఉన్నారు. మరి ఆ రోజు ఒక గొప్ప నినాదంతో ఏక్ దేశ్ మే దో విధాన్, దో ప్రధాన్, దో నిషాన్ నహి చలేగా, నహి చలేగా అన్నారు. అంటే one country cannot have two constitutions, two prime ministers and two flags అని ఒక గొప్ప నినాదంతో ఆ రోజు ఆర్టికల్ 370కి వ్యతిరేకంగా ఆ రోజు వారు తీసుకున్నటువంటి స్టాండ్ కావచ్చు. ఈరోజు మరి బెంగాల్ని ఈరోజు భారతదేశంలో ఉండడానికి కూడా మరి వారే మరి ఆ రోజు చేసినటువంటి ఒక గొప్ప ఆలోచన. లేదంటే మన యొక్క పశ్చిమ బెంగాల్ కూడా ఈరోజు బంగ్లాదేశ్లో కలిసిపోయేటటువంటి మరి పరిస్థితి ఉండేది. ఆ రోజు మరి శ్యామప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాల మేరకు ఈరోజు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మరి ప్రపంచంలోనే ఒక గొప్ప దేశంగా ఈరోజు భారతదేశం ఆవిర్భవించింది. మరి వారికి దేశవ్యాప్తంగా కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే కాకుండా కులమత రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా వారికి ఘనంగా నివాళులర్పిస్తారు.
డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు దేశ విభజనప్పుడు 370 ఆర్టికల్ను ఆ రోజున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం విధించి ఒక దేశంలోనే ఇద్దరు ప్రధానమంత్రులు ఉండటాన్ని, ఏక్ దేశ్ మే దో విధాన్ దో ప్రధాన్ దో విధాన్ నై చలింగే నై చలింగే అని శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు ఈ యొక్క 370 ఆర్టికల్ రద్దు చేయాలని 1953 సంవత్సరంలో జమ్మూ కాశ్మీర్కి వెళ్ళి 18 రోజులు జైలు పాలు చేసి పఠాన్కోట్ దగ్గర అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. అనుమానాస్పదలో నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇతన్ని మరి పూర్తిగా చనిపోవడం జరిగింది. ఈ యొక్క 370 ఆర్టికల్ క్రమక్రమంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చినటువంటి 11 సంవత్సరాల కాలంలో మరి 2014లో ఉండబడినటువంటి అనేక రకాలైనటువంటి పెనుసవాలన్నీ ఒక్కొక్కటి కూడా పూర్తిగా కూడా సాధించినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు.
జాతి సమైక్యత కోసం పోరాడినటువంటి వ్యక్తి శ్యామాప్రసాద్ ముఖర్జీ. వారి అడుగుజాడల్లో ఈరోజు నరేంద్ర మోడీ గారు 370 ఆర్టికల్ ఆ రోజు తొలగించాలని చెప్పి ఏదైతే మరి శ్యామాప్రసాద్ ముఖర్జీ జమ్మూ కాశ్మీర్కు బయలుదేరిన నేపథ్యంలో ఆ ఆర్టికల్ను తొలగించినటువంటి వ్యక్తి మరి ఈరోజు నరేంద్ర మోడీ గారు. వారి ఆశయాలను ముందుకు తీసుకుపోవాలి, వారి స్ఫూర్తిని ముందుకు తీసుకుపోవాలి. ఈ దేశంలో ఒకటే దేశంలో దో ప్రధాన్ దో నిషాన్ దో కానూన్ నైచలేగా అనేటటువంటి ఒక జాతి అఖండత కోసం పోరాడినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్యామా ప్రసాద్ ముఖర్జీ. వారిని స్ఫూర్తిగా కార్యకర్తలందరూ ముందుకు పోవాలని చెప్పేసి అని జాతి సమైక్యత కోసం పోరాడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను.